Audio Jungle.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జయ నాగేశ్వర గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
వెంకటేష్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మండల కమిటీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లతో ప్రమాణ స్వీకారం కేటీ వెంకటేశ్వర గారు మాట్లాడుతూ
మండల కమిటీ, క్లస్టర్, యూనిట్ కో కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు ప్రమాణ స్వీకారానికి అధ్యక్షత వహించినటువంటి ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి. జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ప్రతి చిన్న కార్యకర్తకు కూడా ఎవరు ఊహించినంత పదవులు ఇచ్చి గౌరవించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బివి కుటుంబం. మార్కెట్ యార్డ్ చైర్మన్లు, మండల కమిటీలు ప్రతి ప్రాధాన్యమైన పదవులు ఇస్తూ ఎక్కడైతే ఆర్థికంగా వాళ్ళ అవసరాలు తీర్చేటట్టు ఆర్థిక వర్గాన్ని పాలించారు. కానీ ఇక్కడ బివి కుటుంబానికి కుటుంబ సభ్యులమైన, బంధువర్గులమైన, అన్నదమ్ములమైన మనమే అని తెలియజేసుకుంటున్నాము. అలంకరణ మాత్రమే, పదవి అనేది మన గొంతులో వేసిన దండలో ఉన్నట్టు సారు, ప్రాణ సమానమైన మన సారు మనకి ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఈ బాధ్యతల్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీకి ఎటువంటి నష్టం కలగకుండా, కష్టం రాకుండా.
జై తెలుగుదేశం. ఈ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మా కుటుంబం తెలుగుదేశం కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప మాట మాట్లాడి ఎలక్షన్, నేను 2013లో వచ్చిన రోజున ఇక్కడికి రాజకీయాల కొత్తగా నేను వచ్చిన రోజున ప్రతి ఒక్కరూ నాకు చెప్పేవాళ్ళు, సార్ ఎమ్మిగనూరు మండలం అంటే చాలా వీక్ మండలం సార్, మన వాళ్ళు ఎవరు బలంగా లేరు, ఈ మండలంలో లేదు, ఆ నాయకత్వం ఉన్నా కూడా ఎక్కువ మెజారిటీ ఆ రోజున్న కాంగ్రెస్ కు వచ్చేది, వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు వచ్చేది అని చెప్పి మాట్లాడేవాళ్ళు. కానీ నేను ఆ రోజు మొట్టమొదటి రోజు నేను 2014లో శాసనసభ్యుడిగా గెలిచిన రోజున ఆ రోజు మీ అందరికీ కూడా ఒక మాట చెప్పారు, ఉన్న మండలాల్లో గట్టిగా పోరాడే మండలం ఏదైనా ఉందంటే అది ఒక ఎమ్మిగనూరు మండలమే అని చెప్పి. కారణం ఏమంటే ఆ రోజు పోటీ చేసిన అభ్యర్థి చెన్నకేశవరెడ్డి గారు సొంత మండలం, ఆ సొంత మండలంలో ఉన్న పరిస్థితుల్ని ధీటుగా ఎదుర్కొని వీర సైనికుల్లా పోరాడేటువంటి మండలం ఏదంటే గర్వంగా చెబుతా అది మా ఎమ్మిగనూరు మండలమే.
మరి ఈరోజు యాదృచ్ఛికంగా ఒకసారి పరిస్థితులు చూస్తే, ఒకసారి ఆ రోజేమో జయనాగేశ్వరుడి టికెట్ రాదన్నారు, టికెట్ లేదన్నారు. 14లో ఏమో చిన్న పిల్లోడు గెలవలేదన్నారు. 19లో కూడా నాకు టికెట్ రాదన్నారు. మొన్న 24లో అయితే ఇక రకరకాల మాటలతో చెప్పి ఆఖరికి టికెట్ వచ్చి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. దాంట్లో మీరు గమనించాలా, ఎమ్మిగనూరు మండలంలో కూడా అద్భుతమైనటువంటి మెజారిటీతో చుక్కలు చూపించడం జరిగింది మన మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, గ్రామాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. మరి ఆ రోజు రాజకీయ వ్యూహం భాగంగా ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో కూడా చేర్చుకోవడం జరిగింది. నేను ఎమ్మిగనూరు మండలం గురించి ఈరోజు మళ్ళీ స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. రానున్నటువంటి రోజుల్లో మీరు చూస్తున్నారు, మొన్నటి వరకు మన ప్రతిపక్ష పార్టీ నాయకులు ఒకరు ఇన్ఛార్జ్ అయితే మళ్ళీ ఇప్పుడు మారి ఒకరు ఇన్ఛార్జ్ అని చెప్పుకునేటువంటి పరిస్థితి. ఉండొచ్చు ఇన్ఛార్జ్ ఎవరైనా పోవచ్చు, కానీ మన ప్రత్యర్థి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి. అది కూడా ఎందుకు ప్రత్యర్థి అంటున్నాం? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం చేస్తున్నారు? చేసే ప్రతి మంచి పని కూడా అడ్డుకునే విధంగా విష ప్రచారం చేసుకుంటూ పోతున్నారు తప్ప ఒక్క మంచి పనికి సహకరించేటువంటి పరిస్థితి లేదు. మరి అనుకోకుండా ఈ రోజు మళ్ళీ ఎమ్మిగనూరు మండలానికి సంబంధించినటువంటి వ్యక్తికే ఇన్ఛార్జ్ కూడా బదలాయిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా రాజకీయ వ్యూహాలు, రాజకీయంలో ఏం చేయాలో మండలంలో నాకు వదిలిపెట్టాలి. ఏ రకంగా బలోపేతం చేయాలో, ఏ రకంగా బలంగా ఉండాలి. స్థానికంగా మీరందరూ ఉన్నటువంటి గ్రామాలు మాత్రం బలమైనటువంటి మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేటువంటి పనులన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకు దగ్గరగా తీసుకుపోవాల్సిన బాధ్యత మీది. వ్యూహాలు రాజకీయం ఎట్లా చేయాలో, ఏమి సంగతి అని వదిలిపెట్టాల్సిన బాధ్యత నా మీద అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. చివరిగా ఇంకొక విషయం, ఎమ్మిగనూరు మండలంలో చాలా మంది నేను గమనిస్తున్నా, ఏదో నాయకులు వచ్చి పార్టీలో చేరిన తర్వాత మా యొక్క ఉనికి ఎక్కడ కోల్పోతామో అని చెప్పి అనవసరంగా గందరగోళం గందరగోళం అవుతున్నారు. నేను దయచేసి చెప్తున్నా మీ అందరికీ, పార్టీకి నేను ఈరోజు బడేసాబుని గౌరవించా. ఇప్పుడు మళ్ళా మన మండలం నుంచి వీరప్పనాయుడు వేదిక మీదకి వస్తాడు. ఎందుకంటే 83 నుంచి పార్టీలో ఉన్న వ్యక్తులు, పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి చేతుల మీద గుర్తు పెట్టుకోండి, సీనియారిటీ ఉండాలా, సమర్థత కూడా ఉండాలా. సీనియారిటీతో పాటు మన ఓట్ బ్యాంకు పెరగాల, తిరుగులేని విధంగా.
రేపు జరగబోయేటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ చుక్కలు చూపించే విధంగా ఎమ్మిగనూరు మండలం మొత్తం తిరుగులేని విధంగా దాంట్లో మన మండల నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంతకు ముందే చెప్పారు గోనెగండ్లకు, మన వాళ్ళు మన వాళ్లే మనల్ని పొడుచుకునే రాజకీయం చేస్తే నేను సహించను. నేను పదవి ఇవ్వాలన్నా ఐవీఆర్ఎస్ ద్వారా ఈరోజు ఫోన్ కాల్ వచ్చి నా సీటు దగ్గర నుంచి మీ పదవి వరకు కూడా అందరినీ కనుక్కొని అందరూ ఆమోదమైతేనే ఈ రోజు మీరు పేరు చెప్పలే ఎవరిది. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా కుటుంబ సాధికార సారథులందరూ వచ్చారు. ఎవరికైతే గ్రామ కమిటీ అధ్యక్షుడు కావాలో వాళ్ళని ఎన్నుకున్నారు. మరి ఆ గ్రామ కమిటీలన్నీ కూడా ఈరోజు క్షేత్రస్థాయిలో బ్రహ్మాండంగా పనిచేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి రాజకీయంగా కూడా గ్రామాలు మన పార్టీ, మన రాజకీయ పార్టీ మనది. మనమేమి రాజకీయాలు చేయకుండా గ్రామాల్లో రాజకీయం చేయకుండా వ్యవహారం నడవదు. మీరు గ్రామాల్లో కూర్చొని అక్కడ జరుగుతున్న రాజకీయాన్ని 10 ఓట్లు పెరిగే రాజకీయాలు చేస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు పోవాలి తప్ప నేను 40 ఏళ్ళు అనుకున్నా 30 ఏళ్ళు అనుకున్నా అని చెప్పి అక్కడ తప్పుదోవ పట్టిస్తే మాత్రం పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితే లేదు. లోకేష్ బాబు గారు చాలా స్పష్టంగా చేస్తున్నారు. వాళ్ళకి పదవులు, అది కూడా బూత్ స్థాయి నుంచి డేటా మొత్తం తీసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉద్యమించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బివి మోహన్ రెడ్డి గారు రెడ్డి అయినా బీసీ రెడ్డి అని చెప్పి గర్వంగా చెప్పుకునేటువంటి కుటుంబం మా కుటుంబం. మరి అదే రకంగా రెడ్లలో కూడా తెలుగుదేశం రెడ్డిలో తిరుగులేని రెడ్డి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి మీకు అది కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామాల్లో మరీ మరీ దయచేసి ఎమ్మిగనూరు మండలం పూర్తి కాన్సన్ట్రేషన్, గ్రామాల ప్రతి క్షుణ్ణంగా ఎక్కడెక్కడ ఏమేమనేది కూడా అన్ని కార్యక్రమాలు గ్రామాల కార్యకర్తలు ఎవరైతే మీరందరూ ఎన్నుకోబడ్డారో ఎన్నుకున్న వ్యక్తులందరూ కూడా ఒక బాధ్యత ఉంది. మీరు కూడా పెద్ద మనసుతో నా పరిస్థితి ఏమవుతుందో, ఇంకొకరు వస్తే లేకపోతే ఆయనకు రాలేదు ఈయనకు రాలేదని మనం మనమే కుళ్ళపరుచుకునే కార్యక్రమాలు చేసే వాళ్ళకు మండల కమిటీకి, అదే రకంగా గ్రామ కమిటీ అధ్యక్షులకి మీకు స్పష్టంగా చెప్తున్న ఆదేశాలు ఇస్తున్నా. పార్టీ నుంచి కూడా నాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. దీంట్లో మీ సొంత రాజకీయాల కోసం పార్టీని పణంగా పెడతారంటే పార్టీ చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. దయ ఉంచి నేను ఇంతకుముందు చెప్పాను, 2.0 పరిపాలన చూపిస్తా, 2.0 పరిపాలన చూపిస్తానే. ఆ 2.0 పరిపాలనకి ధీటుగా ఎదుర్కొనే తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి 2.0 ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మిగనూరు మండల కార్యకర్తలు ఎల్లుండి పార్లపల్లికి వస్తున్నా. నేను ఎల్లుండి పార్లపల్లిలో కార్యక్రమం పెడుతున్నా. పార్లపల్లి నుంచే మొదలు పెడుతున్నా. ఎమ్మిగనూరు మండలంలో గ్రామాలు కానీ ఏ రకమైన కార్యక్రమాలు అనేది మొత్తం ఎమ్మిగనూరు మండలంలో నేను మరీ మరీ చెప్తున్నా. ఈ రోజు నుంచి రేపు జరగబోయే లోకల్ బాడీస్ లో గ్రామ గ్రామంలో కూటమి తెలుగుదేశం జెండా ఏదైతే ఉందో ఖచ్చితంగా ఎగిరి తీరాలా.
పార్టీకి ముందు నుంచున్న చిన్న కార్యకర్తలు కూడా చూసుకునే బాధ్యత జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి మీకు అందరికీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనస కర్మేణ అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కల్పించేందుకై నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. కొంతమంది నా దగ్గరకు వచ్చినప్పుడు మన గ్రామాలలో మనం మాట్లాడే విషయాలు మన వాళ్ళే బయట వాళ్ళకి కొంత లీక్ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ చేస్తే కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గ్రామ రాజకీయ
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరా.